టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ప్రభాస్తో పాటు రానా కూడా లిస్ట్లో ఉన్నాడు. ప్రభాస్కి మధ్య పెళ్లి ప్రయత్నాలు మొదలు కాగా రానా మాత్రం తన పెళ్లి పెదవి విప్పడం లేదు. అయినా తన తొలి పెళ్లి అయిపోయిందని డైరెక్టర్ తేజ గారు దగ్గరుండి మా పెళ్లి జరిపించారంటూ నవ్వుతూ షాకింగ్గా న్యూస్ చెప్పారు. అయితే తనకి పెళ్ళయింది రియల్ లైఫ్లో కాదని రీల్ లైఫ్లో అంటూ చమత్కరించారు. రానా హీరోగా తేజ దర్శకత్వంలో నేనే రాజు నేనే మంత్రి సినిమా రాబోతుంది అని తెలిసిందే. ఈ మూవీలో తొలిసారి పెళ్లిపీటలు ఎక్కానని అన్నాడు. తాను ఇండస్ట్రీలో వచ్చిన ఏడేళ్ల తర్వాత ఒక్కసారి కూడా పెళ్లి చేసుకోలేదని, తొలిసారి తేజ గారు నేనే రాజు నేనే మంత్రి మూవీలో కాజల్తో పెళ్లి చేశారని అన్నారు. బాహుబలి మూవీలో తన కొడుకు ఉన్నట్టు చూపించిన పెళ్లి మాత్రం ఎవరితో అన్నది చెప్పలేదు అని చమత్కరించాడు. రానా ఈయన హోస్ట్గా చేస్తున్న నెంబర్ వన్ యారీ ప్రోగ్రాంలో ఈ ఆసక్తికరమైన సంభాషణ జరగడం మనోడు నిజంగానే పెళ్ళైపోయింది అన్నట్టు అభిమానులంతా ఒక్కసారి షాక్కు గురయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.